పశ్చిమ గోదావరి జిల్లాలో కొట్లాటలు చాలా బాగుంటాయండి. దేవుని మహాకృప అన్ని చోట్లకి వెళ్తుంటే ఆ ఏంటండి మీరు, ఇది వాళ్ళ లాంగ్వేజ్. వాళ్ళిద్దరు పోట్లాడుకుంటున్నారు సూపర్గా. ఎట్లా పోట్లాడుకుంటున్నారు తెలుసా? ఈ పక్కన ఈమె కుర్చీ వేసుకుంది, ఆ తడికి ఆ పక్కన ఆమె కుర్చీ వేసుకుంది. ఆ నువ్వు అలాంటిదానివేండి అని ఈమె అంటుంది. ఆ పక్క నుంచి నువ్వేం పెద్ద మంచిదానివే అండి, నువ్వు కూడా అంతేలేండి అని ఆమె అంటుంది. మేము ఆ రూట్ గుండా వెళ్తుండి పిలుచుకునే వాళ్ళని అడిగాను, అయ్యా నిజంగా పశ్చిమ గోదావరి వాళ్ళు ప్రేమే కాదండి, చాలా మర్యాదస్తులండి అన్నాను. ఏంటన్నా అన్నాడు. చూడు చూడు, మా ఊర్లో అయితే చీర దోపి రాయే చూసుకుందాం అని అంటారు, మీరు ఎంత మర్యాదగా అదండి ఇదండి అని ఆ పక్కరు ఈ పక్కరు కూర్చొని కూర్చొని కొట్లాడుతున్నారు చూడు, చాలా మంచోళ్ళు అన్న వాళ్ళు అన్నాను నేను. మీకు అట్ట అర్థమైంది అప్ప అన్న అన్నాడు. నాకు అర్థం కావడం ఏంది, చెప్పాలి కదంటే రూమ్లో చెప్తా పా అన్న అన్నాడు. రూమ్లోకి వెళ్ళిన తర్వాత అన్నా ఈ కొట్లాట నిన్న స్టార్ట్ అయింది, నిన్న వాళ్ళు కూడా నిలబడుకొని కొట్లాడుకున్నారు, నిన్నటిది తెగక అలిసిపోయి కుర్చీలు వేసి కూర్చున్నారన్న. నిన్న స్టార్ట్ అయినప్పుడు మీ రాయలసీమ మాదిరే వీళ్ళు కూడా దోపి రాండి చూసుకుందాం ఏందని సంగతి అని నిన్న వాళ్ళటే కొట్లాడుకున్నారు. నిన్నటి నుంచి కొట్లాట తెగలే అన్న. ఈరోజు కొంచెం గొంతులు రాపెక్కి ఆ పక్కన కుర్చీ వేసుకొని ఆమె, ఈ పక్క కుర్చీ వేసుకొని ఈమె కొట్టాడుతున్నారు. మా వాళ్ళు కూడా తక్కువలు కాదన్నా అన్నాడు. మన వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే కుర్చీలు వేయాల్సిన అవసరంలే, కుర్చీలు మిద్దెలు ఎక్కైనా. దేవుడు అంటున్నాడు మీ నోట ఏం రాకూడదు, అభివృద్ధి రావాలంటే బూతులొద్దు, దుర్భాషలొద్దు, నోటికి అదుపు ఆజ్ఞ ఉండాలి. అందుకే కదా మూడో అధ్యాయం చదవండి మీరు తర్వాత యాకోబు రాసిన పత్రిక ఏమన్నాడు? ఒక జల నుండి మంచి నీళ్లు, ఒక జల నుండి ఉప్పు నీళ్లు ఊరునా? అంటే మన కుళాయిల గురించి కాదు ఆయన చెప్తున్నది, నీటి బుగ్గల గురించి మాట్లాడాడు. ఎక్కడైనా నీళ్లు బోర్లో పడితే అక్కడ ఒక జలలో నుంచే మంచినీళ్ళు ఉప్పు నీళ్ళు వస్తాయా? వస్తే ఉప్పు నీళ్ళు మంచినీళ్ళు వస్తాయి. మీరు ప్రార్థనలో కూర్చున్నప్పుడేమో స్తుతులు చెల్లిస్తారు, పది మంది వినేటట్టుగా ప్రభును స్తుతిస్తారు. ఆవేశాలు వస్తే అదుపు ఆజ్ఞ లేకుండా మాట్లాడతారా మీరు? ఎలాగ అభివృద్ధి? ఆ చదవండి, పూర్తి చేద్దాం అది. బూతులైనను, రెండవది ఏంటట?
పోకిరి మాటలైనను
పోకిరి మాటలు అనే కాడ కిందన ఒక అంకె రాయబడింది చూడు నాయనా. ఏం మాటలంట?
వెర్రి మాటలైనను.
వెర్రి మాటలు. పోకిరి మాటలు అంటే ఏంటివి? వెర్రి మాటలు. ఎట్లుంటాయన్నా వెర్రి మాటలు?
మీరు గమనించవచ్చు ప్రియులారా, వ్యర్థమైన సంభాషణ అని అర్థం. ఇంకా అర్థం కావడానికి మీకు జ్ఞాపకం చేస్తాను. అలాగే ఎప్పుడైనా పూలంగిల దారి గుండా అట, ఇంతకుముందు పోలీస్ స్టేషన్ ఎదురుగా ఒక వ్యక్తి ఉండేవాడు, బహుశా ఇప్పుడు ఏమయ్యాడో లేడు, కనపడడంలే. సో అతని రైటింగ్ సూపర్గా ఉంటుంది. ఏమైంది ఇతనికి అని అంటే, అన్న ఇతను మంచి జాబ్ వచ్చిందన్న, మెంటల్ ఎక్కి ఇలాగ అయిపోయాడన్న ఏదేదో చెప్పారు అతను ఒకసారి. సరే, అతన్ని గనక మనం కదిలిచ్చామనుకోండి, వెర్రి మాటలు, ఏమేమి సందర్భానుసారంగా సందర్భానికి అనవసరమైన మాటలు మాట్లాడుతుంటాడు. ఈరోజు చాలామంది ఇప్పుడు ఏదో ఒక సమస్య ఉంటుంది, సమస్య గురించి మాట్లాడరు. వెర్రి మాటలు అంటే సంవత్సరం క్రితం అన్ని తోడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు ఏదో సమస్య వచ్చింది, దీని గురించి మాట్లాడదులే, ఆ పొద్దు ఇట్టంటివే, ఈ పొద్దు ఇట్టంటి, ఏ ఎన్ని వాగ్దానాలు అన్ని గుర్తు చేయనికి. పోకిరి మాటలు. తర్వాత చదవండి, తర్వాత పోకిరి మాటలైనను.
సరసోక్తులైనను సరసోక్తులైన.
ఏం సోక్తులు? అమ్మా ఆడపిల్లలారా చాలా జాగ్రత్తగా ఉండండి. నవ్విస్తూ కవ్విస్తూ ఎవరైనా మీ మీద సరసోక్తులుగా మామలే అత్తలే నో అలాంటి తెచ్చుకోకండి ప్రియులారా. బుద్ధి లేని వెధవలనాలో గాడిదలనాలో నాకు తెలియదు, కానీ పసి బిడ్డల గురించి ఏం మాట్లాడుతుంటో తెలుసా? ఆ బిడ్డకు మాటలు రావు, బహుశా ఇంకా పాలు తాగుతుంటుంది, తొమ్మిది పదకొండు నెలలు పన్నెండు నెలలు, మాటలు వచ్చి రానట్టుంటాయి. వీడేమో ఎద్దా కట్టు గాడిదా కట్టు ఉంటాడు. ఏమంటారు తెలుసా వచ్చి, ఏమే నన్ను చేసుకుంటావు? ఏం మాటలు రవి? ఆ బిడ్డ ఆ పిల్లలకు తెలియదు వాళ్ళకు. ఆ పిల్లలతో మాట్లాడే మాటల సరసోక్తులు. ఈరోజు చాలా కుటుంబాలు పాడైపోతున్నది సరసోక్తులు. ఆ పనుల దగ్గర కామన్నా, పనుల దగ్గర ఏం కామను? మగ మనిషికి ఆడ మనిషికి సరసోక్తులు ఏం కామనండి ఇవి? పురుషులు పురుషులు మాట్లాడుకున్నారేమో అది వేరే విషయం. పురుషుడు స్త్రీతో మాట్లాడితే సరసోక్తులు పని దగ్గర కామనా? ఎట్లా కామనండి? ఎట్లా మామూలు ఇది? అదుపులో ఉండాలి మాటలు. ప్రార్థనకు వచ్చి ఏదో పని చేసుకుంటున్నారు, లేదా దేవుని స్తుతించి వెళ్తున్నారు, సరసోక్తులు మాట్లాడతారా సేవకులు? ఏ వయసు, పిల్లలేంటి, వాళ్ళ ఆలోచన విధానం ఏంటి, ఏం గుర్తుండదు కొంతమందికి. అందుకే నోట్ నుంచి బూతులు రాకూడదు, పోకిరి మాటలు రాకూడదు. మూడవది సరసోక్తులు. మీకు బంధువే కావచ్చు, ఎవరైనా ఏం మా వాడు ఉన్నాడు చేసుకుంటావా అని మిమ్మల్ని ఆడపిల్లలు అన్నారనుకోండి, ఆ మాటలు ప్రక్కన పెట్టండి మామ, ఎలాంటి మాటలు మాట్లాడద్దు.
మేము దేవుని నమ్ముకున్నాం. ఏంటి ఆ మాటలు? మొక్క ముందనండి. ఒక్కసారి మొక్క మీద చంప గొడ్డలు పెట్టుగా దెబ్బ పడితే ఇంకోసారి అలాంటి మాటలు ఈరోజు వాడు మాట్లాడతారు. అప్పుడు మనం ఏం అనలేదు, ఖండించలేదు అనుకోండి, ఇంకొకరు వస్తారు మన బంధువులు. అందరి దగ్గర మనం అవహేళన కాకూడదండి. నా బిడ్డలుగా జ్ఞాపకం చేస్తున్నాను, అలాంటి అవకాశం ఇవ్వమాకండి. సో మనము కూడా ఎవరిని మాట్లాడకూడదు, మనం కూడా ఎవరిని మాట్లాడకూడదు, మనల్ని ఎవరు మాట్లాడకూడదు, మనం కూడా ఎవరిని మాట్లాడకూడదు. సరసోక్తులైనను తర్వాత అయిపోయినా ఎప్పుడే ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు అన్నాడు.
ఉచ్చరింపకూడదు, అది మీకు తగవు, ఇవి మీకు తగవు.
మరి ఎందుకు అభివృద్ధి చెందుతావును? నీ నోటి నుంచి వచ్చే బూతులు కంపు కొడుతుంటాయి. ఏం లాభం దానివల్ల? ఏం మూట కట్టుకున్నావు? నిష్ఠూరంగా మాట్లాడి ఏం మూట కట్టుకున్నాం మనం? పెద్ద చిన్న తారతమ్యాలు ఏమి ఉండవు. మళ్ళా చేసేది భక్తి. ఎట్లా అభివృద్ధి అవుతారండి? కారు పురుగులారా, అభివృద్ధి కావడానికి నోటి మాటలలో పాపం ఉండకూడదు. ఒక ఆయన్ను చూపిస్తాను అలాగ లేని వ్యక్తిని. యోబు గ్రంథం రెండవ అధ్యాయము పదో వచనాన్ని చూడండి పురుగులారా.
అందు
యోబు గ్రంథము రెండవ అధ్యాయము అందరు తీయండి ఒకసారి, అర్థమవుతాయి ఈ మాట. నాలుగు వందల ఇరవై రెండో పేజీలో నాయన.
అందుకతడు మూర్ఖురాలు మాటలాడునట్లు నీవు మాటలాడుచున్నావు.
అందుకతడు మూర్ఖురాలు మాటలాడునట్లు నీవు మాటలాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింపతగదా నేను.
మనము దేవుని వలన మేలు అనుభవించుదమా, కీడును అను మనము అనుభవింపతగదా అనెను. ఈ సంగతులలో
ఆ మాట రాసుకోండి. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను.
ఏ విషయమందును యోబు నోటి మాటలతోనైనను పాపము చేయలేదు.
మరి నువ్వు నోటి మాటతో మీరు ఏం చేయలేదా? అబ్బా మేమేం పాపం చే నువ్వు పాపం చేయకోకుండా వ్యభిచారం, దొంగతనం, జూదం, త్రాగుడు ఇవే కాదు, నోటి మాటల వల్ల కూడా ఏమున్నాయి? నోటి మాట కూడా ఏముంది? పాపం ఉంది. ఆమెనేమన్నాడు? మూర్ఖురాలు మాటలాడినట్టు మాట్లాడుతున్నావు అన్నాడు. ఏ మూర్ఖురాలా అన్నాడా? అనలా. సహజంగా ఇలాంటి మాటలు మాట్లాడేది మూర్ఖురాళ్ళు, అట్లా నువ్వు మాట్లాడుతున్నావు, అలాగ నువ్వు మాట్లాడకూడదమ్మా అని చెబుతూ నోటి మాటతో కూడా ఏం చేయలేదంట. ఇట్లా గనక లెక్క వేసుకోండి మీరే ఇంటికి వెళ్ళి. నేను ఎవరిని తీర్పను కాదులేండి. ఒక వైట్ పేపర్ తీసుకొని ఒక వైట్ పేపర్ తీసుకొని ఈ పక్క పేపర్లో నేను చేసిన మంచి, నేను మాట్లాడిన మంచి, ఈ పక్కన గీత గీసుకొని నేను చేసిన మంచి, నేను మాట్లాడిన చె నేను చేసిన చెడ్డ అని రాసుకొని రెండు కౌంటింగ్ చేయండి. ఈ పక్కనేమో ఇంత వేరింటది, ఆ పక్కన అంతే ఉంటాయి.
నోటి మాటలు ఎలాగుండాలి? జాగ్రత్తగా ఉండాలి. అసలు ఈ భూమి మీద చాలామందికి మాట్లాడే భాగ్యం లేదు ప్రియులారా. అప్పుడప్పుడు నేను మందిరానికి వచ్చేటప్పుడు ఒక ఆయన అట్లా బిందె తీసుకొని పోతూ ఉంటాడు, పెయింట్ పనికో దేనికో వెళ్తాడు ఆయన. ఆయన మందిరం దగ్గరకు వచ్చేసరికి అంటాడు, మాటలు రావు ఆయనకు. అలాగే నేను అట్లా క్రిస్టియన్ లైన్లోకి వెళ్తే అక్కడ ఒక అబ్బాయి అన్నాడు అంటాడు, ఆయనకు మాటలు రావు. ఈ మాటలు రానోళ్ళని చూసినప్పుడు మనం ఏమనుకుంటాం? అయ్యో పాపం ఎంత చక్కని పుట్టుంది, నోటి మాటలు ఉంటే ఎంత బాగుండు అనుకుంటాం. మరి నీకు నో మంచి పుట్టుతో పాటు మంచి మాటలు ఇచ్చినారులే, నువ్వెట్లా మాట్లాడుతున్నావు? దేవుడు మనకు మాట్లాడడానికి నోరు ఇచ్చింది పది మందిని కలుపుకొని పోవడానికే కానీ పది మందిని దూరం చేసుకోవడానికి కాదు. నోటికి మాటలు ఇచ్చింది మనకు పది మందిని కలుపుకోవడానికి, మన మాటలు పది మందిని దగ్గర చేసుకోవడానికి, దూరం చేసుకోవడానికి కాదు. అందుకే నోటి వెంట మాట్లాడే మాటలు జాగ్రత్తగా ఉండాలి. సరసోక్తులు, బూతులు, పోకిరి మాటలు, అదుపు ఆజ్ఞ లేని మాటలు. ఆ నా కోపం వచ్చి మాట్లా, ఏం కోపం వస్తే కంట్రోల్ ఉండదా? కొంతమంది అప్పుడప్పుడు అంటూ ఉంటారు లోకంలో పెద్దలు, ఏం కోపం వస్తే తల్లిని పట్టుకొని అమ్మను పట్టుకొని ఇంకో మాట అంటావా? అప్పుడు కంట్రోల్గానే ఉంటావుగా, అమ్మను అమ్మ అంటావు, భార్య భార్యనే అంటాం, మరి కంట్రోల్ ఎందుకుండవు? జాగ్రత్త ప్రియులారా. అభివృద్ధి చెందాలి అంటే ప్రేమ ఉండాలి, క్షేమం కలగాలంటే ప్రేమ ఉండాలి. రెండోది, క్షేమము అభివృద్ధి కలగాలంటే నోటి మాటలు బాగుండాలి. మీరు తల్లులుగా మీ పిల్లల్ని ఏమన్నా గద్దించుకుంటారు, అది ఓకే, అది మీ ఎవరు దేవుడు కూడా దాన్ని పరిగణలోనికి తీసుకోడు. కానీ బయట మాట్లాడేటప్పుడు ఎట్లున్నాయి, బయట మన విధి విధానం ఎట్లుంది, మన మాటలు ఇష్టపడుతున్నారా, ద్వేషిస్తున్నారా? మన మాటలు మనం చేసే క్రియలు దేవునికి నామ మహిమార్థమై ఉండాలి. మూడో విషయాన్ని చెప్తాను, ముగింపులోనికి వస్తాను. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదకొండో వచనము.
కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే
కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకనినొకడు ఆదరించి ఒకనికొకడు క్షేమాభివృద్ధి కలుగ చేయుడి.
ఒకనినొకడు ఆదరించి ఒకనినొకొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి.
చాలు ప్రియులారా. మూడవది, మనం అభివృద్ధి చెందాలి అంటే, మనం ఆశీర్వదించబడాలి అంటే, మనకు క్షేమము కావాలి అని అంటే మొదటిది ప్రేమ ఉండాలి, రెండవది నోటి మాటలు భద్రంగా ఉండాలి, మూడవది ఒకరిని ఒకరు ఆదరించుకోవాలి. బాధలో ఉన్న వాళ్ళకి ఏం చేయాలి? ఆదరణ కలిగించాలి. ఎవరైనా ఇబ్బందులు ఉంటే ఏం చేయాలి? మేమున్నాంలే, ఎందుకు బాధపడతావు? ఆదరించాలి ప్రియులారా. ఒకరు బాధలో ఉన్నప్పుడు కలగాల్సిందేలే వాళ్ళకు, జరగాల్సిందేలే వాళ్ళకు అని అంటే నిన్ను షాడిస్ట్ అనుకుంటారు.
ఖచ్చితంగా శాడిస్ట్ అయితేనే అలాగ చేసేది. మనం అలాగనుకోకూడదు. బాధ కలిగిందా, ఇబ్బంది కలిగిందా, పర్వాలేదులే, దేవుడు తిరిగి తీరుస్తాడు, ఇబ్బందులో నుంచి విడిపిస్తాడు. ఎల్లకాలం ఇబ్బంది ఉండదు, ఎల్లకాలం అనారోగ్యం ఉండదు, ఎల్లకాలం బాధలుండవు, కొంచెం ఓర్చుకోమ్మా, తప్పదులే అని చెప్పాలి. అంతే కదా చెప్పేదండి. ఎవరైనా ప్రసవించడానికి హాస్పిటల్కి వెళ్తే నర్సులు చాలా నిష్ఠూరంగా మాట్లాడతారు. నర్సులు చాలా నిష్ఠూరంగా మాట్లాడతారు. ఇప్పుడున్నటువంటి వాళ్ళు అందరు కాదు, ఎక్కువ శాతం. ఏ వాడితో కాపురం చేయలే, ఏమే ఇప్పుడు నొప్పులు వస్తే భరించు అని నిష్ఠూరంగా మాట్లాడే నర్సులను నేను విన్నాను. అదే తల్లి అయితే, అదే తోడబుట్టిన వారైతే, నొప్పుల చేత తల్లడిల్లుతుంటే అత్తో మామో అయితే ఏం చెప్తారు? మా ఓర్చుకోమ్మా, దేవుడు మంచి బిడ్డనిస్తాడు, నీ బాధలన్నీ మర్చిపోతావులే అని తల్లి అయితేనో, ఆడబిడ్డ అయితేనో, కూతురు అయితే, ఎవరో కుటుంబ సభ్యులైతే ఆదరిస్తారు. నర్సులైతే మేము అందరినీ ఆదరించలేమన్నా, ఇట్లాంటి కేసులు మేము చాలా చూసినాం, అందుకే మేము ఇంతే అని అనొచ్చు వాళ్ళు. లోకములో వాళ్ళు అనొచ్చు. అలాగా దేవుని నమ్ముకున్న మీరైతే, మనమైతే బాధలో ఉన్న వారిని ఏం చేయాలి? ఆదరించాలి. వాళ్ళు ఆల్రెడీ బాధలో ఉండి పుండు బాగా ఎర్రగా టకటకటకని కా మెరిసిపోతుంది. అయ్యో ఈ బాధ నేను భరించలేకున్నానంటే కదలగాకుండా అట్లా ఏమి తెలియనట్టుగా పోతా టక్కనట్టు ఎర్రకారం పొడి చల్లిపోండి, ఎత్తుకుంటుంది ఇంకమంట. ఈరోజు చాలామంది అంతే. ఎవరైనా బాధలో ఉంటే మేమున్నాములేని భరోసా ఇచ్చేవాళ్ళు లేరండి, ఆదరించే వాళ్ళు లేరు ప్రియులారా. అందుకే ఫిలిప్ ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతున్నప్పుడు ఆదరించు దిక్కులేక అల్లాడుతున్నారంట జనాలు. మనకు క్షేమము కలగాలి అంటే ఆదరించాలి ప్రియులారా. అక్కడ అదే చెప్పాడు ఆయన. కాబట్టి మీరు ఇప్పుడు చేయుచున్నట్టుగానే ఈ యొక్క నేనొకడు ఆదరించుట వలన మీకేం కలుగుతుంది? క్షేమాభివృద్ధి కలుగుతుంది. బాధలో ఉన్నారా? ఆదరిద్దాం. ఇబ్బందులో ఉన్నారా? మనం డబ్బులు ఇవ్వలేమండి, మన దగ్గర స్తోమత లేదు, లేకపోతే మనం సహాయం చేసే గుణము లేదు, నోటి మాటైనా ఉంది కదా, ఆ ప్రక్కన ఒక పది నిమిషాలు కూర్చోవచ్చు కదా. ఈ దౌర్భాగ్యమైన ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఎవరైనా బాధలు ఉంటే ఫోన్లోనే మాట్లాడుతున్నారు. ఏమండి వాళ్ళు ఏమైనా రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నారా ఫోన్లో మాట్లాడనీకి? ఒకే ఊర్లో ఉంటారు, ఒకే వీధిలోనే ఉంటారు, లేదా ఒకే ఊర్లో ఆ వీధిలో వీరు ఈ వీధిలో వాళ్ళు ఉంటారు. ఒక ఐదు నిమిషాల దగ్గరికి వెళ్ళి ఆదరిస్తే ఎంత బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు ప్రక్కన కూర్చొని మాట్లాడితే ఎంత బాగుంటుంది. ఫోన్లోనే మాట్లాడి అవునా అట్లా అయిందా, సర్లే ఏం కాదులే, ఆ ట్యాబ్లెట్లు వేసుకో అంటే మనం మాట్లాడాము, అబ్బా చాలబ్బా మనం తీరిపోయింది ఇంకా. అట్లా ఉండకూడదండి. ఒకరెవరో బాధలో ఉన్నారా, దగ్గరికి వెళ్దాం, ఏంటి నీ బాధ కారణం? ఇదిగో పలాని వాళ్ళ వల్ల నేను బాధపడుతున్నాను. పర్లేదులేండి, మేము కూడా మా ఇరుగు పొరుగు వాళ్ళ వల్ల, మా బంధువుల వల్ల బాధపడ్డాం. అప్పుడు మేము ప్రార్థన చేసుకున్నాం, దేవుడు మాకు ఆదరణ ఇచ్చాడు. మాకు ఆదరించిన దేవుడు మీకెందుకు ఆదరించడు? ఆదరిస్తాడు. కొంచెం ఓర్చుకోండి, ఆందోళన పడమాకండి, ఆవేశానికి లోను కామాకండి. ఆదరణకరమైన మాటలు చాలా గొప్పవి ప్రియులారా. ఈ ఆదరణకరమైన మాటలు చెప్పాలంటే ముందు మనలో ఏముండాలో తెలుసా? ఆ మాట చెప్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారో వచనాన్ని చూద్దాం. పదహారో వచనాన్ని చూద్దాం.
ఆయన శిరస్సై ఉన్నాడు.
ఆయన అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు శిరస్సు అయి ఉన్నాడు.
ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవమును తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా పనిచేయుచుండగా ప్రతి ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగజేసుకొనుచున్నది.
ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవమును తన తన పరిణామం పరిమాణము చొప్పున పని చేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగ చేసుకొనుడి. ఎప్పుడు అక్కడ మీరు చూస్తే ప్రభునందు ప్రియులారా, శరీరము ఐక్యంగా ఉన్నప్పుడు, అవునా? కాలుకు ముళ్ళు గుచ్చుకుందనుకోండి, కాల్లో నుంచి నీళ్ళు వస్తాయా? కాల్లో నుంచి నీళ్ళు వస్తాయా? ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు? కంట్లో నుంచి వస్తాయి. వెంటనే ఈ రెండు చేతులు ఏమైపోతాయి? కాలు దగ్గరికి వెళ్ళిపోతాయి. ఒకసారి ఆలోచన చేసి చూడండి, దేవుడు మన శరీరాన్ని అమర్చిన విధానాన్ని చూడండి. ఎక్కడో కడుపుకో కాలుకో చేతుకో గాయమైంది, కన్నీరు ఒక కంట్లో నుంచి వస్తున్నాయి, కాళ్ళు చేతులు అన్నీ అక్కడ ఒక చోటుగా ఎక్కడైతే గాయమైందో దాని దగ్గరికి వెళ్ళిపోయాయి చేతులు రెండు వెళ్ళిపోయి కుచ్చుకున్న ముళ్ళును తీసేసాయి. ఇంకొక చెయ్యి అదిం పట్టింది రక్తం రాకుండా, ఇంకొక చెయ్యి నీళ్లు తాపుతుంది. ఇవన్నీ ఎలాగ చేస్తున్నాయి? ఐక్యత ఉంది కాబట్టే గాయమైన చోటును ఇవన్నీ కలిసి ఏం చేస్తున్నాయి? ఆదరిస్తున్నాయి. మనము ఒక సంఘములోని బిడ్డలమైతే ఒకరు బాధలోనో ఇబ్బందులోనో సంతోషంలోనో ఉన్నప్పుడు ఆదరించే మనస్సు మనకు ఉండాలి. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, చాలా మందికి ఉన్న చెడ్డ లక్షణం, అన్నా మేము అందరికీ ఇంటింటికి పోయి పిలిచినామన్నా రమ్మని, మా ఇంట్లో కూడికుంటే ఎవరు రాలే అన్నా. నువ్వు ఎవరింటికన్నా పోయింటే కదన్నా, నువ్వు ఎవరింటికన్నా పోయింటే కదా. ఒకరు మన ఇంటికి రావాలి అన్నప్పుడు, ఎదుటి వ్యక్తి బాధలో ఉన్నప్పుడు సంతోషంలో ఉన్నప్పుడు ఆ సంతోషంలో సంతోషించడానికి, బాధలో బాధపడడానికి మనం ఒక నాలుగు అడుగులు వేస్తే రేపొద్దున మనం బాధలో ఉన్నప్పుడు కూడా మన దగ్గరికి నాలుగు కాళ్ళు నడుచుకుంటూ వస్తాయి. మనం ఎవరి దగ్గరికి పోం. ఒక ఆయన అంటున్నాడు నాతో, చాలా మంది వస్తారని చాలా వండి పెట్టాం. ఎందుకు వస్తారు చాలా మంది? ఎందుకు వస్తారండి? బోలేకున్నారు అందరూ. ఒకరు రావాలంటే నువ్వు ఎవరి దగ్గరైనా భోంచేసావా నువ్వు కలిసి? కొంతమంది సంఘములో ప్రేమ విందు జరుగుతున్నా కూడా చేయవేరండి, వెళ్ళిపోతారు అంతే.
అంటే మీరు సంఘములో ప్రేమ విందు అంటే పది మంది ఐక్యంగా కలిసి మంచిగా భోంచేసి ఒకరితొకరు మాట్లాడేటప్పుడే ఉండకపోతే రేపొద్దున నీ ఇంట్లో ఏదో కార్యమో, నీ కూతురు పెళ్ళో, కొడుకు పెళ్ళో, లేకపోతే ఇంకో కార్యమో ఏదో జరిగినప్పుడు పది చేతులు వచ్చి బువ్వ లేదని మీ ఇంటి దగ్గర తింటాయా? ఎవరున్నారండి ఈరోజు కూడలేని వాళ్ళు? గమనిస్తూ ఉంటారు అన్నీ. అందుకే ఆదరణ అనేది ఐక్యతను సూచిస్తుంది. ఐదు వేలు ఉన్నాయి ప్రియులారా మనకు, ఒక్క వేలు ప్రక్కన ఉన్న మనం ఏ వేలన్నా పర్లా, అది బొటకన వేలో, చూపుడు వేలో, పెద్ద వేలో, రింగు వేలో, చిటికిన వేలో, ఏదో ఒక్క వేలు ప్రక్కన దీంతో కలసని నేను అనింది అనుకోండి, ఈ యొక్క చేతికి పటుత్వం ఉండనే ఉండదు. ఇది చిన్నదిలే అనడానికిలా, అది కూడా కలిస్తేనే బలం. ఇలాగే అన్ని మాట్లాడుకుంటున్నాయట. నేనెవరినో తెలుసా, నేను ఎక్కడైనా నేను ముద్ర వేస్తేనే అన్ని చెల్లేది, అది నా కెపాసిటీ అనిందంట. రెండోది అనిందంట, నేనేం తక్కువ కాదు బో, ఎవరినైనా ఏందే నీ కథ అనాలంటే ముందు వచ్చేది నేనే అనిందంట. ఇప్పుడు ఇది పెద్దది, ఇది మాట్లాడుతుందంట. అంత మాత్రమే కాదు, నేను కూడా ఏదైనా సందర్భానుసారంగా అందరిలో కల్లా పెద్దవాణ్ణి నేనే, ఎక్కడ నిలబడ్డా నేను లేకోకుండా ఏది ఉండదు, నేనే ముందు కనపడేది అనిందంట. ఇది అనిందట. మీరు అనుకుంటున్నారు కానీ ఏ పెళ్ళో కార్యమో ఇంకోటో ఇంకోటో జరిగితే బంగారు తొడిగేది నాకే, నేనే గొప్ప అనిందంట. మిగిలింది ఎవరు? ఏం చేద్దామని మిగిలింది ఇది ఒకటి, ఏం చేద్దాం? మీ నేను అడిగేసి వచ్చా అంకుల్ అంటది, ఈ పిల్ల అద్దె అంటది. ఇంకా ఈ పిల్లను భయపడిచి అది బతుకుతా అది బతుకుతుంది బాగా. ఏం చేయాలి ఇప్పుడు ఇది? ఇది అనిందట, ఏది తృణీకరించాల్సిన పనిలే. ఇది అనిందంట, ఎదుటి వ్యక్తికి సంస్కారంగా నమస్కారం పెట్టేటప్పుడు ముందుండేది నేనే. అందరూ కావాలి. సంఘం అన్నాక కులమత ప్రాధాన్యాలు ఏముండవు, అందరూ ఒక తండ్రి బిడ్డలండి. అందుకే ఒకే శరీరము ఒకే రక్తాన్ని పానం చేస్తున్నప్పుడు ఒకరు ఏదైనా మా ఇంట్లో కార్యము అన్నప్పుడు వాళ్ళు చెప్పుకునే సందర్భాలు ఉంటాయి. వాళ్ళు కాకోకుండా అన్న మేము అందరికీ మేము వ్యక్తిగతంగా చెప్పుకుంటాము, మీరు కూడా సంఘాన్ని అందరినీ ఆహ్వానించండి అన్న అన్నప్పుడు మేము కూడా ఆహ్వానిస్తాం. సంఘాన్ని అందరినీ పలానోళ్ళు ఆహ్వానించారు, అందరు మా కుటుంబం దగ్గరికి వెళ్దాం, ప్రార్థన చేద్దామని. మళ్ళీ వాళ్ళు కూడా చెప్పాలి, గుర్తుపెట్టుకోండి. అన్న చెప్పారులేని మీరు సైలెంట్గా ఉంటే ఎవరు రారు. మీరు కూడా చెప్పాలి, మీరు కూడా రావాలి ఎవరింటికైనా. అలాగే మీరు కూడా చెప్పినప్పుడు ఒకరినొకరు గౌరవించుకొని అందరి దగ్గర మనం ఉంటే, మనం ఏదైనా ఇబ్బందులో ఉన్నప్పుడు బంధువులు వచ్చి ఆ గంట సేపు ఏడ్చిపోయే వాళ్ళేనండి, చూసిపోయే వాళ్ళే, రాకపోతే ఏమన్నా అనుకుంటారని. కానీ ఆత్మీయులు అలా కాదు. ఇంట్లో మళ్ళా ప్రార్థన చేసుకునేటప్పుడు కూడా, తండ్రి ఆ కుటుంబం ఎలాంటి బాధ గుండా వెళ్తుంది జ్ఞాపకం చేసుకొని ఆయన అని ప్రార్థన చేస్తారు.
బంధువులు చేయరు ప్రార్థన, ఆత్మీయులు మాత్రమే ప్రార్థన చేస్తారు. ప్రార్థనా బలం చాలా శక్తివంతమైనది. అందుకే అక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు పదహారులో అన్నాడు, ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగు చేసుకునుచున్నది ఏంటి అంటే ఐక్యత. ఐక్యత. చివరికి ఒక్క మాట చదివి ముగించేస్తాను, వివరించను ఇంకా. నాలుగో మాట, క్షేమము అభివృద్ధి ఎలా కలుగుతుందో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము.
మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయమై
మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి గలవారు కనుక సంగమునకు క్షేమాభివృద్ధి కలుగు నిమిత్తము అవి మీకు విస్తరించినట్లు ప్రయత్నము చేయుడి.
ఆసక్తి గలవారు గనుక సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు నిమిత్తము అవి మీకు విస్తరించునట్లు ప్రయత్నము చేయుడి.
చాలు. అక్కడే పన్నెండో అక్కడ అదే పేజీలోనే నూట యాభై నాలుగో పేజీలో పన్నెండో అధ్యాయ పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం చదవండి. ఆత్మవరములు ఏంటో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండు ఎనిమిది తొమ్మిది ఎలా అనగా,
ఎలాగనగా ఎలాగనగా ఒకనికి ఆత్మ మూలంగా బుద్ధివాక్యమును మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యమును.
ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యమును. చాలు ప్రియులారా. ఇక్కడ నాలుగో విషయం ఏంటి అనగా ఆత్మవరముల వలన క్షేమాభివృద్ధి. ఏంటి ఆత్మవరములు? బుద్ధి కలిగించే బుద్ధివాక్యము, జ్ఞానము కలిగించే జ్ఞానవాక్యం. ఇప్పుడు దేవుని వాక్యం బుద్ధి కలగాలి అని చెబితే మనం ఎలాగుండాలి? బుద్ధి కలిగి నడుచుకోవాలి. దేవుని వాక్యం జ్ఞానం కలగాలి అని చెప్తున్నప్పుడు జ్ఞానం కలిగి నడుచుకోవాలి. దేవుని యందు ప్రియమైన వార్లారా, ఒక దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని నమ్ముకున్నామండి, కానీ మాకేం అభివృద్ధి లేదంటున్నావా? నీ ప్రేమలో లోపముంది. ప్రేమిద్దాం. యేసు ప్రభుల వారు మనల్ని ఎంతగా ప్రేమించాడండి? తన ప్రాణం పెట్టునంతగా ప్రేమించాడు. సో ఆయన ఏమైనా గౌరవించారనుకుంటున్నారా సమాజం? ఆయన ఎప్పుడు చేదరించుకున్నారు, ఆయన ఎప్పుడు నిష్ఠూరంగా మాట్లాడారు. తోడబుట్టిన వాళ్ళు కూడా ఆయన గుర్తించలేకపోయారు. కానీ ఆయన మాత్రం ప్రేమనిస్తూ వచ్చాడు. కొవ్వొత్తి కాలిపోయేటప్పుడు అరే నేను నా జీవితం అంతరించిపోతుంది అనుకోదు, వెలుగిస్తున్నా నేను సంతోషపడుతుంది. గంధపు చెక్కను నరుకుతూ ఉన్న కొద్దీ అందులో నుంచి సువాసననే ఇస్తుంది, కానీ నరుకుతున్న వ్యక్తి మీదకి ద్వేషాన్ని వెదజల్లదు. అలాగే దేవుని నమ్ముకున్న మనము క్షేమముగా అభివృద్ధి పదములో నడవాలి అంటే ప్రేమ ఉండాలి, లేదా అలవర్చుకుందాం. రెండవది, నోటి మాటలు జాగ్రత్తగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. మూడవది ఆయన మాట్లాడుతున్నాడు, ఏముండాలట? ఆదరించుకోవాలి, ఒకరినొకరు ఆదరించాలి. నాలుగవది, ఆత్మ సంబంధమైన వరములు ఉంటే, బుద్ధివాక్యము జ్ఞానవాక్యము ఉంటే క్షేమాభివృద్ధి. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుంటూ విన్న ఈ మాటలు విడిచిపెట్టకోకుండా హృదయములో పదిలపరుచుకుందాం ప్రియులారా. ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. అత్యంత విలువైన నీ పరలోకపు సంగతులు జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను నమ్మిన బిడ్డలకు మీరు ఎలాగ క్షేమమును అభివృద్ధిని ఇస్తారో క్షేమాభివృద్ధి కలిగే మాటలు కొన్నిటిని మేము ధ్యానం చేశాం. వినిన ఈ మాటలు విడిచిపెట్టకోకుండా ఇప్పటిదాకా దారి తొలగిన వారు సైతం దారిలోనికి రావడానికి శ్రేష్టమైన మీ మార్గములో పయనిస్తూ క్షేమాభివృద్ధి పొందుకొనున్నట్లు సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ శుభవందనములు తెలియచేయుచున్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ప్రొద్దుటూరు ప్రాంతంలో హోమాస్పేటలోని రాఘవరెడ్డి ఫంక్షన్ హాల్లో గడిచిన రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్న సువార్త కూడికను మార్చబడినది అని తెలియచేయుటకు సంతోషిస్తున్నాను. పైకి ఎక్కలేని అననుకూలతలో ఉన్నప్పుడు అందరము ప్రార్థన చేయగా ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉన్నటువంటి ఒక స్థలమును దేవుడు మనకు లీజుకిచ్చాడు. ప్రొద్దుటూరులోని గాంధీ రోడ్లో, అనగా సూపర్ బజార్ రోడ్డులో సూపర్ బజార్ రోడ్డులో కల్లూరు ప్రసాద్ రెడ్డి అనబడే ఎముకల డాక్టర్ హాస్పిటల్ ఎదురుగా ఈ సువార్త కూడిక, సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించాం. దేవునిందు ప్రియులారా, ఒక వాక్యము కొరకు మాత్రమే ఈ కూడికను ప్రారంభించాం. వాక్యము ప్రొద్దుటూరులో లేదు అని కాదు, కానీ మరింతగా దేవుని వాక్యము మీకు చేరువ చేయాలి అని ప్రతిదినము టీవీలో వింటున్నటువంటి దేవుని వాక్యాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి అని ఒక సంఘ ప్రాంత భేదము లేకోకుండా ఉదయకాలపు కొన్ని అననుకూలతలో కూడా చాలామంది ఆరాధనకు వెళ్ళలేని వారికి, దేవుని వాక్యము వినలేని వారికి ఒక సౌకర్యవంతముగా సౌకర్యవంతముగా సూపర్ బజార్ రోడ్డులోని కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఒక క్రీస్తు ప్రార్థనా గృహము అనే ఒక స్థలంలో ప్రతి ఆదివారము సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు ఈ సువార్త కూడిక జరుగుతుంది.
కేవలం కేవలం దేవుని వాక్యము మాత్రమే ప్రకటించే ఒక ప్రణాళికతో, వాక్యమే అన్ని కార్యాలు చేయగలదు, వాక్యము మాత్రమే నెమ్మది ఇవ్వగలదు, వాక్యము మాత్రమే స్వస్థపరచగలదు, వాక్యము మాత్రమే సరైన మార్గములో నడిపించగలదు, వాక్యము మాత్రమే గొప్ప ఆదరణ ఇవ్వగలదు, వాక్యమే జీవాధారమై ఉన్నది అని తెలియచేయే అమూల్యమైన ఉద్దేశముతో ఈ ప్రతి ఆదివారపు సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించాం. ప్రియులారా, ఇప్పటికే అనేక మంది కూడికకు వస్తూ ఉన్నారు. మే పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఆదివారపు దినాన ప్రారంభించాం. అనేక మంది కూడికకు వచ్చి దేవుని వాక్యం వింటూ దేవుని రాకడకు సిద్ధపడుతూ ఉన్నారు. మరి మీరెందుకు రాకూడదు? మిమ్మల్ని కూడా ఒక ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాం. రండి. వాక్యము కరువైపోతున్న చివరి దినాల్లో, వాక్యము దొరకని దినాలు రాబోతున్న దినాలలో ముందుగానే వాక్యాన్ని మనం ఒక నిర్దిష్టమైనటువంటి సందేశములతో, ఒక చక్కటి అంశ భాగములతో ప్రతి ఆదివారం సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు చక్కటి పాటలు, దేవుని స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని పంచుకుని వచ్చిన మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తాను. దేవుడు నూతన కార్యాలు చేయుటకు సామర్థ్యం కలిగిన వాడు. రండి. సూపర్ బజార్ రోడ్లోని కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఈ యొక్క సువార్త కూడిక ప్రతి ఆదివారము జరుగుతుంది. వీక్షకులైన మీ అందరినీ, ఆత్మీయులైన మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వచ్చిన తదుపరి మీరు నేను కలిసి ప్రభువును ఆరాధిద్దాం. వస్తారు కదూ? ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ దైవజనుడు O ruben గారు. ప్రభు పేరిట మీకు వందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.